మనం ఇంతవరకు సామాన్యులకు ఉపనిషత్తు అని శీర్షిక కింద కొన్ని ఉపనిషత్తులు చెప్పుకున్నాం. ఇవాళ హేరంబోపనిషత్తు. హేరంబ అంటే అమ్మవారు, అమ్మవారు ఉపనిషత్తు అనేది ఒకటి ఉంది. హేరంబోపనిషత్తు అని చదువుకుందాం. ఉపనిషత్తు చదివినప్పుడు రాసిన వాళ్ళందరూ కూడా మొదలు ఓం సహనావతు సహనోభునక్తు సహవీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్వాషవావహై ఓం శాంతి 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 అంటారు. ఇది ఎందుకు చదువుతారంటే ప్రతి ముందు మేము ఇరువురం అంటే నేను గురు గురువు శిష్యులు ఇద్దరు కలిసి ఆధ్యాత్మిక విద్యను అధ్యయనం చేస్తున్నాము. మేమిద్దరం కలిసి భుజిస్తున్నాము. భుజించడం అంటే భోజనం చేయడం అని కాదు, యాక్చువల్గా ఆధ్యాత్మికమైన ఆ జ్ఞానాన్ని గ్రోలుతామని మేము ఇరువురం కలిసి పరిశ్రమ అంటే సాధన చేస్తున్నాము అన్నట్టు. అలాగే మేము ఇరువురం తేజోవంతులం అవుతాము అంటే జ్ఞానవంతులు అవుతామని, పరస్పరము కలహించకుండా ఉందాము అంటే మేము నీ చెప్పిన తప్పు నేను చెప్పిన రైట్ అని కాకుండా హయ్యర్ ట్రూత్, అందరికీ ఆమోగ్యమైన నిజాన్ని తెలు తెలుసుకుంటాము అని చెప్పి శాంతి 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 అని మూడు సార్లు చదువుతారు. ఇలాగా ప్రతి ఉపనిషత్తుకు ముందు చదువుతారు. మనం దీన్ని కూడా చదువుతున్నాము. అధాతో హేరంబం వ్యాఖ్యాన సమహ. అసలు ఇప్పుడు హేరంబ ఉపనిషత్తు చెప్పుకుందాము అంటారు. ఈ హేరంబ ఉపనిషత్తు ఎలా మొదలైందంటే అమ్మవారు పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది, అదాహి బ్రహ్మ భగవన్నాత్మ విద్యాం ప్రశస్తాం. ఈ ఆత్మవిద్య ఎలాగైతే బాగుంటుందో దానివల్ల మాయ నుంచి మనుషులు ఎలాగ ముక్తి పొందుతారో అది చెప్పండి అని చెప్పి పరమేశ్వరుని అడుగుతుంది. పరమేశ్వరుడు ఆది గురువు. ఆయన ఏం చేశాడంటే ఆయన మొట్టమొదట పార్వతీ అమ్మవారిని కి ఆయన గురుపదేశం. అప్పుడు పరమశివుడు హేరంబతత్వే పరమాత్మ సారే అని చెప్పి, ఓ పార్వతి, పరమాత్మ సారమైన హేరంబతత్వం కేవలం యోగాభ్యాసం వల్ల కానీ తపోబలం కానీ సిద్ధించదు. పూర్వం త్రిపురాసురు త్రిపురాసురుల్ని దగ్ధం చేసిన ఆ నా బాణం ఉంది కదా, పినాక పాణి ఆయన, దానివల్ల కూడా సిద్ధించదు, కానీ దైవానుగ్రహం వల్లే వస్తుంది అంటారు. అంటే దేనివల్ల సంభవించని ఇది ఇలా ఎలా సంపాదిస్తుంది అని పార్వతికి అనుమానం కలిగితే, ఇది పుణ్య పూర్వ పుణ్యఫలం వల్ల, అందువల్ల ఇందులో ఒక విషయం చెప్పారు ఆయన. బభ్రు ప్రభుణామసి విఘ్నరాజ సింధూరవర్ణ పురాణ పురుష. ఈ దేవతలందరి చేత పూజనీయుడైన గణేశుడు ఆ విఘ్నాది ప్రభువులకు ప్రభువు, ఆయన సింధూర వర్ణ వర్ణంలో ఉన్నవాడు, ఆయన పురాణ పురుషుడు. లక్ష్మీ సహాయో అద్వయ కుంజరాకృతి చతుర్భుజ అంటే ఇప్పుడు ఆయన లక్ష్మీ సమేతుడు, లేని గజాకారం కలవాడు, చతుర్భుజుడు, చంద్రకళావంతుడు, మాయా శరీరి. ఏ మనకిప్పుడు డౌట్ వస్తుంది, ఏంటి లక్ష్మితో ఉన్నాడు ఈయన ఎవరు అని, వినాయకుడు ఉన్నాడని చెప్పి. ఎందుకంటే దానికి మనకి ఒక రిఫరెన్స్ అంటే మనకు ఒక ప్రూఫ్ ఏంటంటే శుక్లాధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. ఆయన విష్ణువు అని ఎందుకన్నారు? సర్వవ్యాపకమైనాడు కాబట్టి. సో వినాయకుడు సర్వవ్యాపకుడే, విష్ణువు సర్వవ్యాపకుడే. మరి ఇద్దరు సర్వవ్యాపకులు నిరాకరలేని వాళ్ళు ఉండగలరే? ఉండలేరు, ఒకళ్ళే అవ్వాలి. అందువల్ల ఆయన వినాయకుడిగా కనిపించే విష్ణు రూపం అన్నమాట. అది నెక్స్ట్ శ్లోకంలో ఆయన సంసార సారహ మునయోపి మూర్తి యాంతి సవా బ్రహ్మ వ్రజేశో హరిహి సవా ఇంద్రస్స చంద్రస్స పరమా పరమాత్మ. మునులు కూడా సంసార సాగరం నుంచి తరించగలరు. ఆ గజ బ్రహ్మ ఆయనే ప్రజాపతి, ఆయనే విష్ణువు, ఆయనే ఇంద్రుడు, ఆయనే చంద్రుడు, ఆయనే పరమాత్మ కూడా, ఆయనే సమస్త గుణాలకి సాక్షి అని చెప్తారు. అందుకనే అథర్వ శీర్షంలో కూడా త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవం కేవలం కసి అన్నప్పుడు సాక్షాత్ ఆత్మాసి నిత్యం కృతజ్ఞ అని చెప్పి అందులో తమ్ బ్రహ్మత్వం విష్ణుత్వం షట్కారత్వం అని చెప్పారు. అందువల్ల ఈ హేరంబోపనిషత్తు కానీ ఎందులో అయినా కానీ ఆయనే విష్ణువు, ఆయనే సర్వభూత సర్వభూతేషు గణేశమేకమం, సర్వభూతల ముందు ఉన్నవాడు కూడా గణేషుడు ఒక్కడే అని చెప్తున్నారు. అందువల్ల మనకి చాలామందికి ఇంతమంది దేవతలు ఎలాగున్నారు అని ఒక అనుమానం వస్తుంది. ఆ నిరాకారుడైన ఆత్మ ఏ ఆకారంతో కనిపిస్తే మనం ఆ పేరు పెట్టుకుంటాం. ఆ ఆకారం ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు ఆయన అవతారం సమాప్తి అయినట్లు లెక్క అనమాట. అందువల్ల మనం గణేశుడన్నా విష్ణువు అన్నా బ్రహ్మన్నా అందరూ ఒకటే. కానీ ఆయన తొండంతో కనిపించినప్పుడు గణేశుడు అంటాం. ఆయన ఆయన హాలాహలం తాగినప్పుడు నీలకంఠుడు కనిపించినప్పుడు పరమేశ్వరుడు అంటాం. ఆయనే బ్రహ్మ కనిపిస్తాడు. కనిపించకపోతే ఆయన విష్ణువు, అలాగే కనిపిస్తే నారాయణుడు. అందుకని విష్ణు సహస్రంలో ఏం చెప్పారు? శ్రీ శ్రీమన్నారాయణో దేవత మహావిష్ణు పరమాత్మ అన్నారు. మహావిష్ణు ఏమో పరమాత్మ అయితే దేవత అన్నారు. అందువల్ల నారాయణుడు, నారాయణ ఉపనిషత్తు కూడా ఉంది మన హేరంబ ఉపనిషత్తులో. ఈసారి చదువుకుందాం మనం. స సర్వలోకస్య శుభాస్య సర్వేషు భూతేషు గణేశమేకం సమేవ కర్మాణి కరోతి దేవో హేక గణేశ. గణేశుడు ఒక్కడే సర్వం కేవలం కర్తాసి, ఆయనే కర్త, మనం కర్త కాదు. మనం ఎప్పుడైతే మనం కర్త అనుకుంటామో దాన్ని అహంకారము అంటారు అనమాట. అందువల్ల నువ్వు చేసే పని నువ్వు చేసి నాకు అర్పించమన్నా, నీ కర్మ చేయడానికి కర్మణ్యే అధికారస్య మాపలేషు కదార్చన అన్నారు కదా. అందుకని నీ కర్మ చేయడానికి అధికారం ఉంది కానీ నీకు అధికారం లేదు అన్నాడు. ఎందుకు లేదు అధికారం? ఆయన ఆ ఫలాన్ని తీసుకుంటున్నాడు అనమాట. ఎవరు? విష్ణువు. అదే కృష్ణ కృష్ణుడు, అదే వినాయకుడు. ఆయన మీరు చూడండి, కృష్ణుడు నాట్యం చేస్తాడు, వినాయకుడు నాట్యం చేస్తాడు. కృష్ణుడు నెమలి పింఛం పెట్టుకుంటాడు, వినాయకుడు నెమలి పింఛం పెట్టుకుంటాడు. అందువల్ల మనం ఈ బయట రూపాలను చూసి మనం కూడదు. అందువల్ల పార్వతీదేవి ఎప్పుడైతే గజాను నుండి పొట్టలోకి వెళ్ళాడో పార్ అప్పుడు ఆవిడ మా నలుగు పిండితో ఇది చేసి మన వినాయకుడు ఇది విగ్రహం చేసి ప్రాణం సృష్టించినారు. ఆయన ప్రాణం, ఆవిడ ప్రాణం ఇవ్వలేదు, అందులోకి వచ్చి చేరినవాడు విష్ణువు, ఆయనే వినాయకుడిగా అనిపించాడు. అందువల్లే శివుడు ఆయన చూడడానికి వచ్చినప్పుడు నువ్వు అడిగాడు. ఎందుకంటే పరమాత్మ అంటే పరమేశ్వరుడి ఇష్టం లేకుండా ఈ దే ప్రపంచంలో సృష్టి జరగదు. మరి అలాంటిది ఆయన తెలియకుండా ఆయన ఎలా ఉన్నాడు అంటే ఇలా ఉన్నాడు అనమాట. అందువల్ల విష్ణువు ఎవరికీ కనిపించడు, శివుడు రుద్రుడు కనిపిస్తాడు. సరే, తర్వాత ఈ హేరంబ ఉపనిషత్తులో నమే అంతరాయో నచకర్మే లోపే న పుణ్యపాపే మమ తస్య యస్య, నన్ నన్నే తన మనసును నిలుపుకొని నాయందే తన్మయుడైన వానికి మధ్య ఏ విధ ఆటంకాలు ఉండవు అని చెప్పారనమాట. లంబోదరోహం పురుషోత్తమోహం విఘ్నాంతకోహం విజయాత్మకోహం నాగాననోహం నమతాసుసిద్ధిం స్కందాగ్రగణ్యో నిఖిలోహమస్మి. నేను లంబోదరును, నేనే పురుషోత్తమును, నేనే విఘ్నహర్తను, నేనే విజయాత్మకుడు. అంటే ఎవరైతే వినాయకుడు పూజిస్తారో వాళ్ళకి విజయం వస్తుంది. నేను గజాననుడు నమస్కరించిన వాళ్ళకి సిద్ధుడును, నేను స్కందును అన్నను, వేయేలా సమస్తము నేనే అని చెప్తున్నాడు ఆయన. అలాగే ఇంకోటి ఏం చెప్పారంటే సవై బలం బలినామగ్రణిహ పుణ్యశరణ సకలస్య జంతో. నేనే ప్రాణాలకు ప్రాణము, బాలాల్సల్లో అగ్రగణ్యుడు, పుణ్యపురుషుడు, తెలుసుకున్న భక్తుడు అని చెప్పారు. అందువల్ల ఇప్పుడు ఏ ఇమం హేరంబోపనిషతో మధీతే ససర్వాన్ కామాన్ లభతే ససర్వపాపైర్ముక్తో భవతి ససర్వదే జ్ఞానో భవతి ససర్వధై పూజితో భవతి ససర్వవే పారాయణం లభతే స గణేష సాయుధ్యమవాప్నోతి య ఏవం వేద. ఈ విధంగా హేరంబోపనిషత్తును ఎవరు తెలుసుకున్నారో పఠించునో అతడు సమస్త వాంఛా పరిపూర్ణగును, సర్వపాప విముక్తి పొందును, సమస్త వేదాలను తెలిసిన ఫలితం పొందును, చివరిగా గణేష్ సాయుధ్యం పొందును. ఇదే హేరంబోపనిషత్తు. హేరంబోపనిషత్తు వాళ్ళు మనం తెలుసుకోవడం చాలా అదృష్టం. ఓం గం గణపతి నమః.